హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మళ్ళీ సరికొత్త వీడియో దగ్గర వచ్చేసాము. అలాగే మా వీడియో ఇప్పుడు దాకా మీ అందరు చూస్తున్నందుకు చాలా thanks అండి. దయచేసి మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి, మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఈరోజు కుకింగ్ ఏంటంటే మటన్ చేస్తా ఉన్నాము, చూద్దురండి. టూ కేజీ మటన్ తెచ్చుకున్నాము. ఇందులో వాటర్ వేసుకొని కొత్తిమీర, ఉప్పు, పసుపు అయితే వేసుకొని ఉడకబెట్టుకుంటున్నాము. ఒక రెండు నీళ్ళు ఎక్కువ పోసినట్టు దగ్గర.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకే, ఈరోజు మనం మటన్ తయారు చేసుకున్నాము. మటన్కి కావాల్సిన రెసిపీ ఏంటంటే టమోటా ఒక టూ కేజీ మటన్, అది టమోటా ఒక అరకిలో, ఆనియన్. అంటే ఇవి మీకు శాంపుల్ చూపిస్తాను. అంటే ఆల్రెడీ మనం మిక్సీకి వేసేసాం అనమాట. అవి వేసుకున్నట్టు ఇవి మిక్సీ అల్లము పేస్ట్ మొత్తం మిక్సీకి వేసి పెట్టుకున్నాము. దానిలోకి అల్లము, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్. లాస్ట్లో ఏంటంటే కూర అంతా అయిపోయినాక మనం ఈ కొత్తిమీర వేసుకోవాలి.
అంటే గ్రేవీగా చేస్తా ఉన్నాం మేము, అంటే పులుసు కాకుండా మేము ఫ్రైగా చేసుకొని తినేదానికి గ్రేవీగా చేసుకుంటున్నాము.
గ్రేవీ పులుసు కాదండి, గ్రేవీ టైప్లో, ఫ్రై ఫ్రై టైప్లో.
చూడండి, దానికి కావాల్సిన పదార్థాలు ఇవి. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఇంట్రెస్ట్గా ఉంటుంది. మసాలా బాగా రుబ్బాము మసాలా
మసాలా వేసేసిన తర్వాత మళ్ళీ టమాటా వేసుకున్నాం ఎందుకు?
ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇంకో దబర్లోకి సర్వే చేసుకుంటున్నాము.
అలా నువ్వు వెళ్ళవందా ఆడికెళ్ళి చెప్పు.
మటను పక్క దబర్లోకి తీసుకున్నామండి, కుక్ అయిపోయింది. అదే బండల్లో నూనె వేసుకొని ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు మిక్సీకి వేసుకున్నాండి ముందుగానే. దాంట్లో టమాటా రెండు, ఎర్రగడ్డ రెండు వేసుకొని మిక్సీ పట్టుకున్నాము.
మిరియాలు,
బెర్రె కూడా వేసావా? అయ్యి
కట్టమొగ్గ,
అల్లం పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన విధంగా కలిపెట్టుకొని పసుపు పొడి, మిరపొడి, ధనియాల పొడి, మటన్ మసాలా, అన్ని రకాల మసాలా వేసుకొని కలిపెట్టుకుందామండి. అబ్బా ఏందో సౌండ్, చిన్న సౌండ్ కాదు, చిన్న కథ కాదు. ఇప్పుడు ఆయన కెమెరామ్యాన్ కుకింగ్ మాస్టర్ అయిపోయినాడు. అసలు కథ మారిపోయిందయ్యా. అసలు ఏందో యాడ చూసి నేర్చుకున్నాడు ఏందో మాకు తెలియకుండా ఇంటికాడ కానీ చేస్తున్నాడు ఏందో మాకు అర్థం కాలేదు. కానీ ఇన్ని రోజుల నుంచి నాకు తెలియదు నాకు తెలియదు అన్నాడు. నిన్నైతే బిర్యానీ చంపేశాడు. ఈరోజు ఎట్లుంటుందో మరి. మసాలా పచ్చివాసన పోయేదాకా బాగా వేసుకున్నాము. ఇప్పుడు మటన్ అయితే దాంట్లో వేసుకున్నాము.
మూత
నీళ్ళు ఉంటే కాదు విధంగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక పది నిమిషాలు కుక్ అవనిద్దాం బాగా. ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్, బాగా గ్రేవీకి వచ్చేసింది, బాగా అయిపోయింది. మీరే చూడొచ్చు. ఇంకా దించేసుకొని ఎలా ఉందో రుచి చూసి చెప్తాము.
ఎక్కువ వేసేస్తున్నాడు అన్న, మసాలా వేసేస్తున్నాడు.
బా చూసాను మస్తానికి కతక్కన ఉందయా, భలే ఉందా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మీరే కామెంట్ చేయాలి. మేము ఆ గ్రేవీలోకి రోటీ తెచ్చుకున్నాము, తలా ఐదు రోటీ. ఒకటితే కొంచెం ఇదిగా ఉంటుందని చెప్పి రోటీ తెచ్చుకున్నాము. ఫస్ట్ కుకింగ్ మన శివాని అడదాము. అసలు ఎట్ట ఎట్లా చేస్తున్నాడు శివ మాకు అర్థం కావట్లేదు, కానీ పిచ్చి ఎక్కిపోతుంది అసలుకి. మొన్నటి దాకా వెంటనే చేస్తా ఉన్నాడు, ఇప్పుడు శివ చేస్తున్నాడు కుకింగ్ అంతా. ఫస్ట్ నువ్వు తినేయా,
నేను వాట్సాప్ పెడతాను.
ఇట్టాటోటిలో తగ్గేదేలే,
నిజంగా చెప్పు బాగుందా బాగాలేదా?
సూపర్గా ఉంది.
బాగుంది, కానీ నువ్వు చెప్పు బాగుందా బాగాలేదా?
మీరు తినందే మేము చెప్పం, మేము వండాం కాబట్టి.
పెద్దన్న నిజంగా చెప్పు ఎట్టుందా, బాగుందా?
బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, ఈ పెద్దన్న ఇక్కడ గొర్రెల కాడికి వచ్చినాడు, మమ్మల్ని చూసి అట్టా వచ్చాడు. నిజంగా బాగుంది కదా? ఇగో భాస్కర్ మనం గెస్ట్ అయ్యా.
బాగుంది ఫ్రెండ్స్,
ఎట్టుంది భాస్కరా?
చాలా బాగుంది ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన శివ అదరు నొక్కారు, సూపర్గా ఉంది. మటన్ ఎట్లా ఉంటుంది నేను ఎప్పుడు తినలేదు, మటన్ సరిగ్గా ఉంది.
అందులో పొట్టేలు కూడా బాగా ముదిరిది,
ముదురు పుట్టాలు,
బీభత్సంగా ఉంది అసలుకి. అసలు
కొమ్ములు కొమ్ములు తిరిగినాయి.
గ్రేవీ రావడం కూడా అసలుకి అదరగొట్టేసింది. మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి. అలాగే మన వీడియో ఇప్పుడు దాకా చూసిన మీ అందరికీ చాలా thanks అండి. అలాగే మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసిన దానివల్ల మీ ద్వారా ఇంకో పది మందికి మన వీడియో షేర్ అవుతుంది. దయచేసి మీకు వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అట్లాగే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. మీరు సరదాగా ఇట్లా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. సూపర్గా అయితే వస్తుంది మటన్ ఇలా చేస్తే వస్తానికి.
కానీ పెద్దనా ఏమే మొహాట పడుతున్నావా?
థమ్స్అప్కి మటన్కి రోటీకి సరిగ్గా ఉంది వాళ్ళకి.
ఏదిరా నీ థమ్స్అప్ ఇలా వచ్చిందా?
తాగలనా?
ఆహా, అది ఇచ్చాము.
ఒకటి బాబా.
రోటీకి మటన్కి సరిగ్గా ఉంది ఫ్రెండ్స్.
అన్నం తిన్నాను వచ్చేటప్పుడు అన్నం తిని కూర.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.